హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటి అంటే చూస్తున్నారు కదా, సమ్మర్ ఇంకా వచ్చేసింది కదా. ఇంకా సమ్మర్ వచ్చింది అంటే ఇంకా మిల్క్ షేక్లు ఇటువంటివన్నీ కావాలని అడుగుతారు కదా పిల్లలు. అటువంటి వాటి కోసం చూస్తున్నారు కదా, ఇది బనానా మిల్క్ షేక్. సూపర్ టేస్టీగా పిల్లలు ఎంతో ఇష్టపడి తాగేటట్టు చూడండి. ఇలా అయితే ఒకసారి చేసి పెట్టారు అంటే పిల్లలు అయితే వద్దనకుండా తీసుకుంటారు ఇంకా. ఓకే, ఇది ఎలా చేయాలో ఏంటో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం ఉండదు. ఏమిటి అంటే అరటిపళ్ళు ఒక మనం అంటే ఎంత క్వాంటిటీలో తీసుకోవాలనుకుంటున్నామో వాటికి సరిపోయినట్టు తీసుకోవాలి. అయితే నేను ఇగోండి కప్పు పాలు కోసంకి చేస్తున్నాను కాబట్టి నేను నాలుగు అరటిపళ్ళు అయితే తీసుకుంటున్నాను. అయితే చూడండి, ఇలా కాస్త గట్టిగా ఉన్నవి కాకుండా బాగా పండినవి, మనం ఇవి తినడానికి మరి ఇంకా తినలేము అనుకునే టైప్ అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది దీనికి. అయితే ఇగోండి నేను నాలుగు బనానాస్ అయితే తీసుకున్నాను. చూడండి, అది కూడా బాగా పండినవి. ఇవి పక్కన పెట్టేద్దాం. ఒక్క కప్పుకే మనం తయారు చేసుకుందాం. ఇప్పుడు ఇగోండి, ఒక్క కప్పు పాలకి నాలుగు బనానాస్ పడుతుంది. అలాగే మనం దీనిలో షుగర్ వాడకుండా కాస్తంత తేనె యూజ్ చేసుకుందాం. దీనికి ఇంకా మస్ట్గా కావాల్సింది ఏంటి అంటే చాక్లెట్ సిరప్ అనేది కావాలి. అయితే ఇగోండి ఫస్ట్ అయితే ఈ బనానాస్ దీనికి స్కిన్ పీల్ చేసేసి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుందాం. ఇలా మొత్తం చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాం కదా. అయితే ఇంత పాలు ఇందులో వేసే కంటే కాస్తంత పాలు వేసి ముందు మిక్సీ పట్టి తెచ్చుకుందాం. ఇప్పుడు మిగిలిన పాలను కూడా ఇందులో వేసేద్దాం. ఈవినింగు పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి కానీ రెడీగా ఇలా చేసి పెట్టారంటే ఎమ్మీ ఎమ్మీగా మొత్తం అయితే. మళ్ళీ ఒకసారి ఇలా మిక్సీ పట్టి తెచ్చుకుందాం. ఈ మిక్సీ పట్టాక నేను టెన్ రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా చాక్లెట్ సిరప్, అది ఒకటి తెచ్చుకున్నాను. ఆ సిరప్ మొత్తాన్ని ఇందులో వేసేద్దాం. ఇందులో స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి మనం ఇందులో సపరేట్గా మళ్ళీని స్వీట్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇంకా సరిపోదు అనుకుంటే ఒక్క స్పూను హనీ మాత్రం వేసుకుంటే టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక్క స్పూన్ హనీ వేద్దాం. ఒక్క స్పూను హనీ ఇలా వేసుకుని మళ్ళీ మొత్తం మిక్సీ పట్టి తెచ్చేసుకుందాం. ఇదైతే చూస్తున్నారు కదా, సూపర్లా తయారైపోయింది. ఇప్పుడు ఇంక ఇద ఇలాగని ఓ వన్ అవరు మనం ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని అది మళ్ళీ పిల్లలకి ఇచ్చే ముందు ఒక్కసారి మిక్సీ పెట్టి ఇచ్చామంటే సూపర్ సూపర్గా బనానా మిల్క్ షేక్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే ఫస్ట్ మనం ఇది డీప్ ఫ్రిడ్జ్లో ఓ వన్ అవర్ ఉంచితే సరిపోతుంది. లేదు ఇంకెక్కువసేపు ఉంచుతాం అనుకున్నా ఏం అవ్వదు. కాకపోతే మళ్ళీ మిక్సీ చేసేటప్పుడు మాత్రం పిల్లలకి ఇస్తే సూపర్గా ఉంటుంది. అయితే ఇది ఈవినింగ్ కానీ వాళ్ళు స్కూల్ నుంచి రాగానే మీరు ఇచ్చారు అంటే ఇంకా మీకు ఒక చుక్క కూడా మిగిల్చకుండా తాగేస్తారు. అదే మీరు బనానాస్ ఇచ్చి తినమంటే తినలేరు కదా, ఇలా అయితే బాగా తాగుతారు కదా. ఓకే, ఇది ఇంక ఇలా మనమైతే ముందు ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం, నెక్స్ట్ చూద్దాం. ఓ వన్ అవర్ ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాక ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి ఎంత బాగా అయింది కదా. ఇంకా సర్వ్ చేసేసుకోవడం. సర్వింగ్స్ కోసం ఇదిగోండి ఇలా గ్లాసెస్ వచ్చేసినాయి. యమ్మీ యమ్మీగా టేస్టీ టేస్టీగా ఇంకా బనానా మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi Creatives.